అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకి ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. revanthreddy గారు అయితే మనకి ఇప్పుడే మనకి పైసలు అయితే విడుదల చేయడమే జరిగిందనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేశారు. అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చాయా రాలేదా అని చెప్పి కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, మీకు డబ్బులు వచ్చినాయా లేదా అని చెప్పి నాకు క్లారిటీగా కింద కామెంట్ చేయండి అనమాట. ముందుగా మనం ఇక్కడ చూసుకుందాం ఏ జిల్లాల వాళ్ళకి ఇప్పుడు పైసలు అయితే పడ్డాయి, అలానే ఎవరెవరికైతే పడ్డాయి, ఇంకా పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, వీటన్నిటి గురించి కూడా మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం అనమాట. ఈ వీడియో వెళ్ళిపోయే ముందు అందరు ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా ఈ వీడియో గురించి తెలుస్తుంది అనమాట, ఏమన్నారు ఏంటి అని చెప్పేసి రైతుబంధు గురించి. ఓకే, మనం ముందుగా చూసుకుంటే తాజాగా మనకి వచ్చిన న్యూస్ ప్రకారం మనం ఇక్కడ చూసుకుంటే revanthreddy గారు అయితే మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఎవరైతే రైతులు ఒకటి, రెండు, మూడు ఆ పైన ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎకరాలు ఉన్న రైతులు ఉంటే వాళ్ళకి రైతుబంధు అమౌంట్ అనేది ఈ మన సంక్రాంతి రెండు రోజుల ముందులో మనకైతే వస్తుందని చెప్పి చెప్పారనమాట. కానీ ఇప్పటికే కొంతమంది రైతులకైతే ఎకరంన్నర, రెండు ఎకరాలు ఉన్న రైతులకి ఆల్రెడీ అమౌంట్ కూడా వచ్చేసింది అనమాట కొంతమందికి. ఇంకా కొంతమందికి అయితే రాలేదు. అలానే అరెకరం ఉన్న వాళ్ళకి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఆల్రెడీ అయితే క్లియర్ అయిపోయాయి అనమాట. ఈ ఎకరం పైన ఉన్న వాళ్ళకి ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారో మీ అందరికైతే సంక్రాంతి లోపు వస్తాయన్నమాట. రాని వాళ్ళకైతే ఆల్రెడీ కొంతమందికి వస్తున్నాయి. మీకు కూడా వచ్చే అవకాశాలు ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. మీకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది రైతుబంధు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పి. ఒకవేళ మీకు వచ్చినట్టు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే మాత్రం రాలేదన్నా అని చెప్పి కూడా మనకైతే కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.